ఇంజంక్షన్స్ గురించి చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు టెంపరరీ ఇంజంక్షన్స్, పర్పెక్షువల్ ఇంజంక్షన్స్ అంటే ఏంటో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎస్పెషల్లీ టెంపరరీ ఇంజంక్షన్ అంటే తాత్కాలికంగా ఇమీడియట్గా వాళ్ళ ఆస్తిపాస్తులకు ఇబ్బంది జరగకుండా ఎవరైనా ఇమ్మూవబుల్ భూమి మీదకి, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ పైకి ఎవరైనా వచ్చి నాది అని క్లెయిమ్ చేసినప్పుడు ఏ విధంగా మనము వాళ్ళని ప్రివెంట్ చేయొచ్చు, ఏ విధంగా మన ఆస్తిని మనం కాపాడుకోవాలి, అర్జెంటుగా ఎక్కువ టైం వాళ్ళకి ఇవ్వకుండా మన ఆస్తి కాపాడుకోవాలంటే ఏ విధంగా మనము ఆర్డర్స్ తీసుకోవాలి, కొంచెం చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. దానికోసమని ఈరోజు టెంపరరీ అండ్ పర్పెక్షువల్ ఇంజంక్షన్లో టెంపరరీ ఇంజంక్షన్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. టెంపరరీ ఇంజంక్షన్ అంటే ఏంటంటే, ఎవరైనా ఒక ఉదాహరణకు ఒక ల్యాండ్ కలిగి ఉన్నారనుకుందాం. ఒక ఎకరము భూమి ఒక గ్రామంలో కలిగి ఉన్నారు, ఎప్పటి నుండో పట్టాదారు ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఇప్పటి వరకు కూడా ఎవరు ఇబ్బంది చేయకుండా పీస్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎవరో సమ్వన్ వచ్చి ఇది మా తాతగారిది, మా నాన్నగారిది, ఈ భూమి మీది కాదు మాది అని వాళ్ళు ఇల్లీగల్గా ఎంటర్ కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి సందర్భంలో ఏ విధంగా వాళ్ళని అక్కడికి రాకుండా నిరోధించాలి అనేది ఈ టెంపరరీ ఇంజంక్షన్ ఒక ముఖ్య లక్షణం. ఎవరి భూమి మీదకైనా వేరే వాళ్ళు నాది అని క్లెయిమ్ చేస్తూ వచ్చినప్పుడు ఎవరైతే ఈ ల్యాండ్ ఓనర్ ఉన్నారో వాళ్ళు వెంటనే కోర్టుని అప్రోచ్ అయ్యి, సో అండ్ సో ల్యాండ్ నేను పీస్ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నాను, ఎప్పటి నుండో మా తండ్రుల దగ్గర నుండి నేను ఇప్పటి వరకు కూడా పీస్ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉండి దాన్ని వ్యవసాయం చేసుకుంటున్నాను, అయినప్పటికీ సమ్వన్ లేక నాకు గుర్తు తెలియని వ్యక్తులు లేక మా బంధువులైన సోన్సో పార్టీస్ వాళ్ళు వచ్చి ఈ ల్యాండ్ మాది మీది కాదు అని బలవంతంగా దున్నుకోవడానికి, లాగేసుకోవడానికి ఆ భూమిలోకి ట్రెస్పాస్ చేస్తున్నారు అని మీరు కోర్టుని అప్రోచ్ అయ్యి వాళ్ళపైన సూట్ వేసినట్లయితే మీకు ఇమీడియట్గా రిలీఫ్ కావాలి. కాబట్టి కోర్టు కూడా ఆలోచించి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో మీకు పట్టా ఎప్పటి నుండి ఉంది, ఎంజాయ్మెంట్ కాలంలో ఎప్పటి నుండి ఉన్నారు, ఏ విధంగా మీరు ఏ ఏ పంటలు వేస్తున్నారు, ఎప్పటి నుండి మీరు వేస్తున్నారు, మీరు రాసిన దీన్ని బట్టి అవన్నీ వెరిఫై చేసిన తర్వాత కోర్టు కూడా కన్క్లూజన్కి వచ్చి ఈ ప్లెయింటిఫ్ అంటాము కేసు వేసిన వాళ్ళని. ఆ ప్లెయింటిఫ్ ఎప్పటి నుండో ఆయన పీస్ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నాడు, వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఈ భూమి ఈయనదే, కావాలని అవతలి వాళ్ళు ట్రెస్పాస్ చేయడానికి చూస్తున్నారు, కాబట్టి వీళ్ళకు రిలీఫ్ ఇవ్వాలనే ఆలోచనలో కోర్టు కూడా వస్తుంది. Who come to the court come with clean hands అని ఉంటుంది. అంటే ఎవరైతే ముందు కోర్టుకు వచ్చి రిలీఫ్ అడుగుతున్నారో వాళ్ళు తప్పకుండా విత్ క్లీన్ హ్యాండ్స్ అంటే ఫెయిర్గా వాళ్ళు పట్టాదారులు అయినట్టయితేనే రావాలి అని దాని అర్థం. మీ దగ్గర అన్నీ ఉన్నాయంటే మీరు పట్టాదారులని కోర్టు కూడా నమ్మి వేరే ఎవరైతే థర్డ్ పార్టీస్ ఆ భూమి మీదకి ట్రెస్పాస్ చేయడానికి వస్తున్నారో మీరు వాళ్ళ పేర్లు అన్నీ మెన్షన్ చేస్తూ రాసినట్లయితే కోర్టు వాళ్ళని ఆ భూమి మీదకి రాకుండా నిరోధిస్తూ ఒక స్పెసిఫిక్ టైం వరకు కొంతకాలానికి మీకు ఇంజంక్షను ఇస్తుంది. అంటే వేరే వాళ్ళు ఆ భూమి మీదకి వచ్చినట్లయితే పనిషబుల్ అవుతారు, ఈ భూమి మీదకి రాకూడదు ఎవరు కూడా. వారు కానీ ఎవరైతే నాది అని క్లెయిమ్ చేస్తున్నారో వారు కానీ వాళ్ళ కొడుకులు కానీ కూతుళ్ళు కానీ వాళ్ళ బంధువులు కానీ లేక ఆయన ద్వారా మా భూమి అని క్లెయిమ్ చేసే ఏ వ్యక్తి అయినా కూడా ఆ భూమి మీదకి రాకూడదు అని ఒక స్పెసిఫిక్ టైం వరకు ఇంజంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. లేదా అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ అని కోర్టు అంటుంది. అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ అంటే ఇక్కడ స్పెసిఫిక్గా మనకు అర్థమయ్యేది ఏంటి, ఆ కోర్టు అదే కేసులో ఒక వాయిదాలు వేసుకుంటూ పోయినప్పుడు మళ్ళీ ఇంకేదైనా ఫర్దర్ ఆర్డర్ మళ్ళీ ఇంకా నెట్ నెక్స్ట్ అడ్జర్న్మెంట్లో వచ్చినప్పుడు వెరైడ్గా అంటే వేరే విధంగా ఆపోజిట్గా వచ్చినప్పుడు తప్ప ఇది ఎంతకాలం వరకు అయితే ఆ విధంగా ఉంటుందో అప్పటి వరకు ఈ ట్రెస్పాస్ చేసే వాళ్ళు రాకుండా ఇంజంక్షన్ కాపాడడానికి ఉంటుంది. అంటే ఎవరైతే ల్యాండ్ హోల్డర్ పట్టాదారుడు ఉన్నారో వాళ్లకు ఇది కరెక్ట్ రిలీఫ్ ఇస్తుంది. మిగతా వాళ్ళు ఎవరు కూడా నాది అని క్లెయిమ్ చేసే వాళ్ళు ఆ భూమి మీదకి రాకుండా వీళ్లకు నిరోధించే అధికారము ఆ ఇంజంక్షన్ బట్టి వస్తుంది. ఈ temporary and perpetual injunctions injunctions regulated by the Civil Procedure Code nineteen nought eight. ఈ టెంపరరీ ఇంజంక్షన్స్ ఇంజంక్షన్స్ అనేటి Specific Relief Act section thirty seven కింద సివిల్ కోర్టు టెంపరరీ ఇంజంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో, ఎవరి భూమి మీదకైతే అదర్స్ అంటే రెస్పాండెంట్స్ వచ్చి నాది అని క్లెయిమ్ చేస్తున్నారు, వీళ్ళని బెదిరిస్తున్నారు, ఎప్పటికైనా ఈ భూమి నాది అని నేను తీసుకుంటాను అని బెదిరిస్తున్నారు, వాళ్ళ పేర్లన్నీ కూడా రాసి మీరు కోర్టులో ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు కోర్టు ఆర్డర్ ఇవ్వకపోతే ఇర్రిపేరబుల్ లాస్ జరుగుతుంది, నేను మళ్ళీ ఆ భూమిని కాపాడుకోవడానికి అవకాశం ఉండదు. ఒకసారి వాళ్ళు వచ్చి ఆ భూమి మీదకి ఎంటర్ అయ్యారంటే నన్ను అక్కడికి రానియరు. వాళ్ళకు పొలిటికల్గా లేక ఎకనామికల్గా లేదా బలశాలులు అయి ఉన్నారు, నేను ఓల్డ్ ఏజ్లో ఉన్నాను, ఏ విధంగా కూడా వాళ్ళని ఎదుర్కో ఎదుర్కోలేని పరిస్థితిలో ఉన్నాను. ఈ టెంపరరీ ఇంజంక్షన్ కోర్టు ఇవ్వనట్లయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరుగుతుంది. ఫ్యూచర్లో ఈ అన్యాయాన్ని రికవరీ చేసుకోవడానికి, ఈ లాస్ని రికవరీ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి కోర్టు నాకు ఈ టెంపరరీ ఇంజంక్షన్ ఇచ్చినట్లయితే నాకు ఈ అన్యాయము నుండి కాపాడినట్లయితుంది అని మీరు పిటిషన్ పెట్టుకున్నట్లయితే, కోర్టులో మీరు సూట్ వేసుకున్నట్లయితే తప్పకుండా మీ దగ్గర ఉన్న ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో, పట్టా కానివ్వండి, రిజిస్టర్ డాక్యుమెంట్స్ కానివ్వండి, అవన్నీ చూసిన తర్వాత హౌస్ అయితే హౌస్ ట్యాక్స్ రిసీట్స్ కానివ్వండి, అవన్నీ వెరిఫై చేసిన తర్వాత తప్పకుండా అసలైన ఓనర్కు రిలీఫ్ అనేది ఇందులో వస్తుంది. కోర్టు తప్పకుండా మీకు టెంపరరీ ఇంజంక్షన్ ఇచ్చి ఎవరైతే ఆ భూమి మీదకి ట్రెస్పాస్ చేసి భూమిని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళని రానియకుండా, వాళ్ళ తరపున క్లెయిమ్ చేసే ఏ వ్యక్తినైనా ఆ భూమి మీదకి రానియకుండా టెంపరరీ ఇంజంక్షన్ మీకు ఇవ్వడం జరుగుతుంది.